కన్ను కాచే రెప్పనీవే, ఆకలైన వేళ అమ్మలాలింపువే, కన్ను చెమ్మగిల్లు వేళ చెల్లెమ్మవే, కంటి చెమ్మ చూడలేని తోడు నీడ వీడలేని ఇల్లాలిని, జన్మ జన్మలందు నేను నీ దానిని, ఈ జగమంతటా నిన్ను తిలకించని, నీ సగభాగమై నన్ను తరించని, నా బంగారు కలలన్నీ ఫలించి ఇల్లే స్వర్గమైనది. కొండ కోన పాలైన సీతమ్మ మదిలో నా కోపమేల రాలేదు. అందరికీ నమస్తే అండి. అస్సలు వాయిస్ అయితే ఈ మధ్యన ఏమాత్రం బాగాలేదు. మిమ్మల్ని అయితే మిస్ అవుతున్న ఫీలింగ్ ఇంకా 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 ఎక్కువైపోయింది. కాకపోతే ఊరకనే ట్యాబ్లెట్స్ ఎందుకని ఏమీ వేసుకోకుండా వేడి నీళ్ళతోనూ, ఉప్పు నీళ్ళతోనూ, వామ్ వాటర్తోనూ, నెక్స్ట్ తులసి కషాయంతోనూ ఓ సిస్టర్ చెప్పారు కదండి. సో అట్లా అలా మేనేజ్ చేస్తూ టస్క్యూ చప్పరిస్తూ మొత్తానికి కొంతలో కొంత వాయిస్ విడిందండి. త్రోట్ పెయిన్ అది ఏమీ లేదు, ఫీవర్ లేదు, కోల్డ్ లేదు. కాకపోతే గొంతు మాత్రం అస్సలు రాలేదు. ఊరకనే మ్యూజిక్ పెట్టి వీడియో చేద్దామంటే నా మనసు ఒప్పలేదు. అలా అని పాట పాడకుండా వీడియో చేసినా కూడా నాకు అస్సలు నచ్చలేదండి. నేను పాట పాడాలి, మీరు వినాలి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అదేంటో అన్నీ ఒకసారి నా మీద కక్ష కట్టినట్లుగా కళ్ళు చెకప్ చేసుకొని కొత్త స్పెట్స్ కోసం ఆర్డర్ ఇచ్చాను. ఈ లోపు ఉన్న స్పెట్స్ కాస్త చేయి జారి కింద పడిపోయి అది ఊడిపోయిందండి. ఎంతకీ పెట్టడం అవ్వలేదు. దాని మీద తలనొప్పి, ఈ త్రోట్ రాకపోవడం ఒకటి, వీడియో పెట్టకపోవడం ఒకటి, పెడదామన్నా కూడా అక్షరాలు సరిగా కనిపించేవి కాదు. ఏంటి ఒక ఏజ్కి వచ్చాక స్పెట్స్ లేకుండా మనకు అక్షరాలు కనిపించకపోవడం పెద్ద మ్యాటర్ ఏమీ కాదు. ఎందుకంటే ఆ మాత్రం ఇప్పుడైతే ప్రాబ్లం ఉంటుంది. పైగా మనం ఏంటి టీవీలు, ఫోన్లు ఇలాంటివి వదలం కాబట్టి. మెయిన్ ఇంకోటి ఏంటంటే నేను బుక్స్ కూడా ఎక్కువ చదువుతానండి. అలా అని ప్రాపర్ లైటింగ్లోనే చదువుతాను. కాకపోతే 45 వచ్చింది కాబట్టి కొంచెం మనకి ఇంకా స్పెట్స్ లేకుండా చదవటం కానీ అక్షరాలు కనిపించాలనుకోవటం కానీ కొద్దిగా ఇబ్బందే. మామూలుగా మనసేమి బాగాలేదనుకోండి, నేను టక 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 ఇంట్లో ప్రతి పని కూడా వరుసగా చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఎడిషనల్గా ఉన్న వర్క్ కూడా చేస్తాను. కానీ ఈసారి మనసు బాగానే ఉంది కానీ ఒంట్లో బాగాలేదు. ఒంట్లో అంటే వాయిస్ బాగాలేదు, కంటికి స్పెట్స్ లేవు కాబట్టి అక్షరాలు కనిపించలేదు. అంటే నార్మల్గా లైఫ్ వెళ్ళిపోతుందండి. ఒక వీడియో పెట్టాలన్నా, కామెంట్స్ చదవాలన్నా, లేకపోతే మీకు నేను థంబ్నెయిల్ కానీ ఆ అక్షరాలు ఏంటంటారు, డిస్క్రిప్షను, ట్యాగ్స్ ఇవన్నీ పెట్టాలంటే నాకు కొంచెం అక్షరాలు కనిపించాలి కదా. రెగ్యులర్గా ఉన్నవి అయినా సరే ఒక్కోసారి తప్పులు పడిపోతుంటా. అందుకనేసి ఏం చెయ్యాలో తోచలేదు. నా అదృష్టం బాగుంది, బాగుందండి, నా అదృష్టం అయితే బాగుంది. దేవుడు నెమ్మదిగా మా ఆయన మనసులో ఒక చిన్న ఏమంటారో దాన్ని నాకు తెలియదు. సో సరదాగా నేను అన్న ఒక మాట అంటే, నేను విగ్రహాలు కొనుక్కున్నాను కదా, ఆ విగ్రహాలన్నిటికీ ఎప్పుడైనా సరే ఒక షోకేస్ రెడీ చెయ్యండి, నేనున్నా లేకపోయినా ఆ షోకేస్ అలా ఉంటే నాకు ఇష్టము. ఒక పువ్వో పండో ఒక చిన్న దీపమో ఎవరికి వీలైతే అలా పెట్టి సరదాగా జోక్గా అన్నానండి. దానికి మన సిస్టర్స్ కూడా చాలా ఫీల్ అయిపోయారు. కొంతమంది అయితే <laughs> దేవుడి దగ్గర నా గురించి మొక్కుకున్నారు కూడాను. అంత ప్రేమండి మీకు. నేను నిజంగా భగవంతుడు ఉన్నాడండి. నేనైతే మాత్రం మీ అందరి లైఫ్లోకి నేను వచ్చానో, నా లైఫ్లోకి మీ అందరూ వచ్చేసారో తెలీదు. మొత్తానికి చాలా సంతోషంగా ఉన్నానండి. నా గురించి ఒకరు ఆలోచిస్తున్నారు. అలానే మీ అందరి గురించి కూడా నేను ఆలోచిస్తానండి. ఈ టైంకి వీళ్ళు ఏం చేస్తారని నాకు కొంతమంది బాగా గుర్తుండిపోయారు. కొంతమంది కొత్త సిస్టర్స్ కూడా ఇప్పుడు అలా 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 అల్లుకుపోతున్నారండి. సో నా సిస్టర్స్ అందరూ బాగుండాలని, వాళ్ళు ఏం చేస్తున్నారని, కొంతమంది అయితే వర్క్ బాగా చేసుకుంటున్నాం అక్క, ఈ టైంకి ఇలా చేస్తున్నాం అక్క, కొంచెం మనశ్శాంతిగా ఉందక్క, ఇలా బాగుందక్క మీ వాయిస్, ఇలా ఏదో ఒకటి చెప్తూ ఉంటే నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. మా వారు అన్నారు, నీకు ఒక స్టూడియో రూమ్లా కడదాము, అందులో నువ్వు కొత్త విగ్రహాలు పెద్ద విగ్రహాలు తీసుకుంటానన్నావు కదా, అవన్నీ కూడా అక్కడ పెట్టుకో, నీ సరదా ఎందుకు కాదనాలి, దానికి కొంచెం లైటింగ్ అరేంజ్ చేద్దాము, నువ్వు వీడియో అది చేసుకోవాలనుకుంటే చేసుకో, నెక్స్ట్ నీకు ట్రెడిషనల్గా ఉండటం ఇష్టం కదా, సో ఇప్పుడుండే సిచ్యుయేషన్ బట్టి మనం విలేజ్లోకి వెళ్ళలేం కాబట్టి మనం ఉన్న ఇంట్లోనే కొద్దిగా టెరకోటా పెయింట్ ఇవన్నీ కూడా మార్చుకొని మంచిగా పెయింటింగ్ అది వేయించుకొని మొక్కలు నీకు నచ్చినట్లుగా హ్యాంగింగ్ పాట్స్ ఇవన్నీ పెట్టుకొని నీకంటూ ఒక స్టూడియో రూమ్ని మేడ మీద మాకు కొంచెం పెద్ద గదే ఉన్నదండి, 2 బెడ్రూమ్లు అంత గది ఒకటి ఉంటుంది, అది వేస్ట్గా ఉండిపోయిందనమాట పిల్లలు ఎక్కడెక్కడ ఉండటం వల్ల. సో ఆ రూమ్ని నువ్వు బాగా యూస్ చేసుకో, నీకేమేం కావాలో కర్టెన్స్, లైట్స్ ఏం కావాలో అవన్నీ తీసుకో, ఇంకా విగ్రహాలు ఏమైనా కావాలంటే తీసుకో, నేను ఇవన్నీ కూడా రిపేర్ చేయించేస్తానని చెప్పారు. నేనైతే ముందు ఇంట్లో పనిచేసే కంటే ముందు బయట చుట్టూతా మనకున్నది కదండి నందనవనం లాంటి మొక్కలు చంపేస్తున్నాయి అనమాట, పాములు, ఎలకలు, తేళ్ళు. ఏంటి ముందు అది క్లీన్ చేయించండి అని చెప్తే మనుషులు పెట్టారు. ఈయన ఈ చుట్టూతా మొక్కలు, మన ఇంటి ముందున్న వేస్టేజ్ ఇదంతా కూడా తీస్తే లోపల రఫ్ వర్కులు చేయడము, కొంచెం ప్యాచ్ వర్కులు చేయడము, ఊడిపోయిన దగ్గర ఏమైనా సరే అవన్నీ కూడా క్లీన్ చేసి ఒక మనిషిని పెట్టారు. అట్లనే మేడ మీద ఎలక్ట్రీషియన్ కూడా పెట్టారండి. ముందు రఫ్ వర్క్లు అన్నీ అయిపోయాయి, ఎలక్ట్రికల్ వర్క్ అది అయిపోయింది అనుకోండి, పెయింట్లు వేయడం ఎంతసేపు. నిన్నంతా కూడా ఈ వర్కే అయిందండి. నేను కూడా ఇంట్లో అస్సలు లేను. నాకు ఏదైనా వర్క్ చేస్తున్నారనుకోండి, కొన్ని గంటలు ఇతని దగ్గర ఉన్నాను, కొన్ని ఒక గంట సేపు మా మేస్త్రుల దగ్గర ఉన్నాను. ఒక లేడీ ఒక ఆవిడ వచ్చారు, మేస్త్రి వచ్చారు. అలాగే కొంతసేపు ఎలక్ట్రీషియన్ దగ్గర ఉన్నాను. అండ్ నేను కూడా మొక్కలు పీకడానికి, నెక్స్ట్ ఏదైనా హెల్ప్ చేయాలంటే దానికి కూడా రెడీ అయ్యాను. కానీ నా వల్ల అయితే అస్సలు కాలేదండి. ఆయన ఎంత నీట్గా క్లీన్ చేశారో. ఆ తర్వాత చక్కగా మంచి పొయ్యిలు అయితే వేయించుకున్నానండి. పొయ్యిలు ఆల్రెడీ నేను కొనేసి ఒక 10 రోజులు అవుతున్నది, మీకు చూపించానో లేదో నాకు గుర్తులేదు. సో వాటికి గమాలు అవి పెట్టుకొని ఇదిగోండి ఇక్కడ మొక్కలు పీకుదామని ట్రై చేస్తే అట్లా కట్ అయిపోతుంది కానీ ఆ వేరు రావట్లేదు. కానీ ఆయన తీస్తే మాత్రం వేరుతో పాటు వచ్చేసేవండి మొక్కలు. ఉదయము సాయంత్రము వీళ్ళకి టీలు ఇవ్వటము, అట్లనే ఇక్కడ కాసంత గడ్డి నేను కూడా తీయటము, మొక్కలు తీయటము, వేస్టేజ్గా ఉన్న కొమ్మలన్నింటినీ కూడా కట్ చేయించటము. మన ఇంటి ముందు, మన ఇంటి రెండు వైపులా, అంటే మనకి వెనక వైపు స్కూల్ ఉంది కానీ ఇటువైపు ఇటువైపు సైట్లు ఉన్నాయండి. అంటే అవి మనవి కాదు, అందులో కొంతమంది కానీ అసలు ఇప్పుడు క్లీన్ చేస్తుంది ఏది కూడా మనది కాదండి. కాకపోతే మనం ఉండే ప్లేస్ నీట్గా ఉండాలి కాబట్టి మేము ప్రతి సంవత్సరం, ఇప్పటికీ 23 ఇయర్స్ అండి ఇంట్లో ఉండి, ఇప్పటి వరకు ప్రతి సంవత్సరానికి మినిమం ఒక 3 సార్లైనా ఇలా డొంకలన్నీ కూడా కొట్టించుకుంటానండి నేను. ఎందుకంటే మాకు చుట్టూతా కూడా పాములు, ఎలకలు, ఉడతలు, పక్షులు అన్నీ పుట్టలైతే మన ఇంటి పక్కనే ఉంటాయండి. అందుకనేసి ఎవరు చేసినా చేయకపోయినా మున్సిపాలిటీ వాళ్ళ మీద డిపెండ్ అవ్వము. ఎవరో చేయిస్తారు, ఎవరో అలా ఏం లేదండి, మేము చక్కగా చేయించేసుకుంటాము, ఎవరితో మాకు సంబంధం లేదు ఈ విషయంలో మాత్రము. చాలామంది అనుకుంటారండి మీకు మనుషులు అవైలబుల్గా ఉంటారంటే, వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తేనే వస్తారండి, పాపం వాళ్ళు వర్క్నే చేస్తారా చెప్పండి. సో ఈ వర్క్ ఎలా అవుతూ ఉంటే మామిడికాయలు తెచ్చారండి మా వారు ఎక్కడి నుండో, సూపర్ లాగా ఉన్నాయి, పెద్ద కాయలు, పలక మారలేదు ఇంకాను. కానీ ఒక 2 రోజులుంటే పలక మారి ఎలా అవుతాయి నాకు తెలియదు, కానీ వాటిని ఇంకా మా హెల్పర్ని పిలిచి శుభ్రంగా కట్ చేసిమన్నాను. మా ఫ్రెండ్ కూడా వచ్చింది, అవి కట్ చేసి ఒక దగ్గర పెట్టుకున్నాను. వీళ్ళు వెళ్ళి వీళ్ళకి టీలు ఇవ్వడము, ఇంట్లో వంట ఏంటి, ఎంత ఒంట్లో బాగోపోయినా ఇంటి పని ఆపలేదు, బట్టల పని, క్లీనింగ్ సెక్షన్ ఏది ఆపలేదండి, పూజ కూడా ఆపలేదు. కాకపోతే వాయిస్ బాగాలేదు కాబట్టి మీతో మాట్లాడటానికి అవ్వలేదు. అక్కడ ఆ వర్క్ అయిన తర్వాత ఈ వర్క్ దగ్గరికి వచ్చాను. రోజంతా కూడా అస్సలు చేరబడలేదండి. ఉదయం మొలకలు, dry fruit shake, tiffin section, టీలు, పాలు, నీళ్ళు, మధ్యాహ్నం 2 కూరలు, చికెను, ఇది రాత్రికి చపాతి, వాటితో పాటు ఇంకో కర్రీ, ఇట్లా రోజు అవుతూనే ఉన్నదండి. కానీ అవేవి షూట్ చేయలేదు. నైట్ టైం చేసింది మాత్రం 2 రోజులు షూట్ చేశాను, కానీ పెద్దగా వర్క్ దగ్గర అయితే మాత్రం షూట్ చేయాలనిపించలేదండి. అంతకంటే ఇంపార్టెంట్ వర్క్ ఇది కదండి. ఇదిగోండి 2 గమ్యాలు 2 పొయ్యిలు తీసుకున్నాను. ఫస్ట్ అయితే నేను పెయింట్ వేసేసానండి, నాకు ఐడియా రాక. తర్వాత అనిపించింది గమ్యాలకి ఇది సెట్ చేస్తే బాగుంటుందని. సో ఎలాగో వీళ్ళు వచ్చారు కాబట్టి దాని కింద అది ఊగుతూ ఉంటుందండి ఆ గమ్యాలు, దాన్ని ఊగకుండా ముందు వెనక వైపు కొద్దిగా చెదగొట్టించాను, అంటే చెదగొట్టించడం కాదు, నొత్తలా పెట్టించాను. సో షేక్ అవ్వకుండా ఉన్నది. అప్పుడు దాంట్లో సున్నం కలిపి వేసి పొయ్యిల్ని దించేయమన్నాను అనమాట. ఇవి మనం ఎక్కడికంటే అక్కడికి హ్యాపీగా షిఫ్ట్ చేసేసుకోవచ్చు.
మనం వెనక వైపు వండుకోవాలనుకుంటే అటువైపు తీసుకెళ్ళొచ్చు, లేదా బయట షూట్ చేస్తూ వండుకోవాలంటే అక్కడ పెట్టుకోవచ్చు, లేదా మేడ మీద పెట్టచ్చు, మన ఇష్టం అండి. మోబుల్ స్టవ్స్ లాగా అనమాట, అలా పెట్టుకున్నాను. నాకు చాలా చాలా ఇష్టం అండి. విలేజ్లో ఉండేటప్పుడైతే బొగ్గులు పొయ్యి, కర్రలు పొయ్యి ఇలాంటివి పెద్ద ఇదేం కాదు, అప్పట్లో కొత్త అయినా సరే బ్రహ్మాండంగా ఉండేదాన్ని. ఇప్పుడైతే కొంచెం కొంచెం టెక్నిక్స్ తెలుసండి, ఇవి కూడా ఎలాగా ఏమంటారు వెలిగించాలి, మంచిగా ఎలా చేయాలన్నది. అప్పుడైతే కష్టంగా ఉండేదంటే అప్పుడు పిడకలతో కూడా మేము వంట చేసేవాళ్ళమండి. మాకు ఒక 15 అలా గేదెలు మా అత్తగారు పాల కేంద్రానికి పాలు ఇచ్చేవారనమాట ఆవిడ, అప్పట్లో ఉండేది. కాకపోతే నేను సరదాగా ఎప్పుడైనా ఏమైనా చేయడం కానీ పిడకలు అది తక్కువ, కానీ అది కూడా తెలుసండి నాకు. అండ్ ఇప్పుడైతే మొక్కల కోసం కంపల్సరీ ఆర్గానిక్ గార్డెన్ కోసం పేడ తెచ్చుకోవడము, ఎండబెట్టుకోవడం ఇదంతా. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే పేడను అసహించుకోవడం కానీ, పేడలో చేయి పెట్టకుండా ఉండడం కానీ అలాంటిది ఏమీ లేదండి. చాలా హ్యాపీగా చేస్తాను, నాకు ఇష్టం కూడాను. మా పాప ఫంక్షన్ అయ్యే వరకు కూడా మేము ఫంక్షన్కి కూడా కర్రల పొయ్యి మీదే వండామండి. ఆ తర్వాత ఇంట్లో ఏసీ తీసుకోవడము, అన్నీ కూడా కాస్ట్లీ, అంటే టీవీ అది మార్చేయడము. ముందంతా కూడా చిన్న టీవీ ఉండేది, కూలర్ ఉండేది, పెద్దగా ఎక్విప్మెంట్ అది కూడా కాస్ట్లీది ఏమీ ఉండేది కాదు. కానీ తర్వాత హాల్లో ఒక ఏసీ, బెడ్రూమ్లో ఏసీ, పెద్ద టీవీ అంటే ఎల్ఈడి అంటారు అది, అవన్నీ తీసుకొని మొత్తం ఇండక్షన్ అని, ఓవెన్ అని, అవి ఇవి అన్నీ కొనేసరికి, వాషింగ్ మిషన్లు రకరకాలు మార్చేసరికి మొత్తం అంతా కూడా ఇల్లంతా కూడా సామాన్లతో నిండిపోవడం వల్ల బొగ్గుల పొయ్యి పెట్టడానికి కొంచెం ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే అది వెలిగేటప్పుడు వచ్చే పొగకి ఇల్లంతా కూడా దుమ్ము అంటే పొగ చూరినట్టు అయిపోయేదండి. సో అందుకని ఇప్పుడు ఏంటంటే ఎటంటే అటు మార్చుకునేలాగా ఇలాగా పొయ్యిల్ని అరేంజ్ చేసుకున్నాను. అండ్ ఆ తర్వాత మొత్తం మొక్కల పని, పొయ్యి పని, ఎలక్ట్రికల్ వర్క్ కూడా అవుతున్నదండి పైన, తర్వాత చూపిస్తాను. మా మొక్కలు తీసిన ఆయన ఉన్నారు కదా, అతనితో ఆ మల్లె మొక్కలన్నీ కూడా బయటికి తీయించి వాటి తాలూకా వేలు కోసి, ఎందుకంటే అక్కడ ఏమైందో తెలియదండి. ఇప్పటికి ఇది మూడోసారి మార్చడం, మరి వస్తాయో రావో నాకు తెలియదు. రాకపోతే ఈసారి కొత్త మొక్కలే తెచ్చి వేస్తాను. వాటన్నిటికీ వేరు కోయించి సపరేట్ చేసి అందులో తీగ మల్లిని వేరేగా, ఇలాంటి చిన్న మల్లిని వేరుగా మొదలు అవి కోయించి నేనే వేసుకున్నానండి. సమ్మర్ ఎలాగా వెళ్ళిపోయింది కాబట్టి ఇవి నెక్స్ట్ సీజన్ వరకు ఒక మూలన ఉంటాయి. ఆ తర్వాత సంపెంగ, గులాబీలు, కింద కూడా గులాబీలు వేశానండి. అవి కాకుండా మళ్ళీ సంపెంగ, గులాబీలు, గుత్తి వంకాయ, పచ్చిమిర్చి మొక్కలు తెచ్చి వేసుకున్నాను. కొన్ని విరజాజులు, జాజులు తెచ్చి వేసుకున్నాను. చాలా వర్క్ అయితే చేశానండి. ఈ 2 రోజులు కూడా నర్సరీకి వెళ్ళాను, కొత్త మొక్కలు తెచ్చుకున్నాను, విత్తనాలు తెచ్చుకున్నాను, అవి కూడా వేసుకున్నాను, బెండ, చిక్కుడు ఇవన్నీని. సో అన్నీ కూడా ప్రాపర్గా వచ్చాయి. ఎందుకు ఇవి చెప్తున్నానంటే నాకు చాలా ఇష్టం అండి మీతో షేర్ చేసుకోవడం. నాకు అస్సలు ఖాళీగా ఉండడం ఇష్టం ఉండదు. ఖాళీగా ఉన్నానంటే పుస్తకం పట్టుకోనో లేకపోతే ఏదైనా మంచి వెబ్ సిరీస్లో మునిగిపోయే ఉంటాను తప్పించి మ్యాక్సిమం మాత్రం ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటానండి. లేదంటే నా బ్లౌజ్ అయినా స్టిచ్ చేసేసుకుంటాను, స్టిచ్చింగ్ వర్క్ అయినా. ఇదిగోండి ఇక్కడ ఈ హాల్కి మొత్తం 5 లైట్లు అటండి. నాకు నవ్వొచ్చింది, ఈయనకి ఏదొచ్చినా తట్టుకోలేము. ఇప్పుడు ఏంటైందంటే 5 లైట్లు, నేనన్నా 4 చాలమ్మా, ఎందుకంటే నేను పగలే మ్యాక్సిమం షూట్ చేస్తాను ఇక్కడ. ఇంకా బయట గార్డెన్ ఉన్నది. ఈ రూమ్కి అయితే మాత్రం మొత్తం పెయింటింగ్ ఇవన్నీ మారుస్తాను అంటున్నారండి. బయట ఇప్పుడు మల్లె మొక్కలు అవి వేసిన గార్డెన్ ఉంది కదా, దానికంతా కూడా పెయింటింగ్ ఆల్రెడీ సగం టెర్రకోట వేసింది, కాకపోతే ఇంకోసారి నీట్గా వేసేసి ముగ్గులు అవి కూడా వేస్తానండి. ఇగో ఈ కలర్ కూడా మారుస్తారో ఏంటో తెలియదు కానీ స్కై బ్లూ అయితే మాత్రం మార్చేస్తారండి. వీడియో ఇంకా ఎంతసేపు ఉందో నాకు అక్షరాలు కనిపించడం లేదు, అయిపోయిందో ఉన్నదో తెలియట్లేదు. ముందు రోజు ఏముండేనో మర్చిపోయానండి, కానీ వంట చేస్తూ చపాతీలు చేస్తూ ఏదో కర్రీ వండుతున్నాను. అంటే ప్రతిరోజు కూడా ఏ పనులు తప్పినా తప్పకపోయిన వీడియో వరకే ఆగిందేమో కానీ మిగిలిన అన్ని పనులు అవుతూనే ఉన్నాయండి. అండ్ ముందు ముందు వీడియోస్ ఇంకా బాగా వస్తాయి, ఎందుకంటే నాకు ఒక టైం దొరికిందంటే మాత్రం నేను షెడ్యూల్ చేసుకుంటానండి. ఏం చెప్పాలి, ఏ టాపిక్స్ చెప్పాలి, దేని మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి, మన సిస్టర్స్కి బాగా ఉపయోగపడేవి ఏంటి. మనందరం ఒక ప్రాతిపదికగా కలిసామంటే మనం సంతోషంగా ఉండాలి, మన ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, మన రోజువారీ లైఫ్ చాలా సంతోషంగా ఉండాలి, అంతో ఎంతో మనం ఆర్థికంగా కూడా స్థిరపడాలి. అలా స్థిరపడాలి అంటే మన ఫ్యామిలీ సంతోషంగా పనిచేసుకోవాలి. అలా పనిచేసుకోవాలంటే ముందు మనం సంతోషంగా పని చెయ్యాలి. అంతేగాని మనమే రోజువారీ పనికి విసుక్కోనో ఇంకోటో ఇంకోటో అనుకోనో, పిల్లల మీద కోప్పడిపోయో, భర్త మీద కోప్పడిపోయో, రోజువారీ జీవితం మీద విరక్తి పడిపోయో, డబ్బులు లేవనో, కష్టాలు ఉన్నాయనో, లేకపోతే ఇంట్లో డిస్ప్యూట్స్ ఉన్నాయనో ఇలా అనుకుని మన లైఫ్ని కానీ వెళ్ళడానికి ట్రై చేసినా కూడా లైఫ్ సాగదండి. నా పద్ధతి ఏంటంటే ఉన్నంతలో సంతోషంగా ఉండాలి, చేయాల్సిన పనులన్నీ కూడా సిస్టమేటిక్గా చేయాలి, మన ఫ్యామిలీని మరింత బాగా చూసుకోవాలి. వాళ్ళ బిహేవియర్ ఎలా ఉన్నా కూడా అది మన బ్రెయిన్కి కానీ మన మనసుకి కానీ అస్సలు ఇది లేదు. కానీ చిన్నపిల్లలు కానీ మన వాళ్ళు కానీ తప్పు చేస్తున్నారంటే దాన్ని ఖండించాలి తప్పించి వాళ్ళు మనల్ని హర్ట్ చేస్తున్నారంటే కొద్దిగా బాధపడినా బుజ్జగించో నయానో భయానో ఎలాగోకలా సర్ది చెప్పుకొని మళ్ళీ మన రొటీన్లో మనం సంతోషంగా గడుపుతూ వాళ్ళని కూడా సంతోషంగా ఉంచాలన్నదే నా తాలూకా ఫస్ట్ ప్రయారిటీ అండి. మనకున్నది ఒకటే జీవితం, ఈ జీవితానికి వీళ్ళే మన కుటుంబం, అవునా కాదా అండి? సో ఆ మాత్రం దానికి వాళ్ళ మీద కోప్పడుతూ, మన మీద మనం కసురుకుంటూ, మన జీవితాన్ని మనం తిట్టుకుంటూ, దేవుడిని నిందిస్తూ, మన పరిస్థితులకి భయపడిపోయి వాళ్ళని వీళ్ళని చూసి ఏదో ఇదైపోయి ఇవన్నీ కూడా నాకు నచ్చవండి. ఎలా ఉన్నా కూడా బిందాస్గా ఉండాలి, హాయిగా ఉండాలి. కష్టంలో కూడా మనం దృఢంగా ఉండాలండి. మనం కష్టంలో ఉన్నామన్న సంగతి కూడా వేరే వాళ్ళకి తెలియకూడదు. అంత దర్జాగా బ్రతకడానికి నేను ఇష్టపడతాను. అలా చెయ్యాలి, అలా ఉండాలి అంటే మాత్రం ఫస్ట్ మనం మన ప్రయారిటీస్, మన పనులు అంటే మన రోజువారీ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా, పంక్చువల్గా, టైంకి అన్నీ అయిపోయి మన టైం అంటూ మిగిలితే అప్పుడు మనం మన మీద ఎక్కువ దృష్టిని పెట్టుకోగలుగుతాం. మన ఆరోగ్యం మీద, మన మనసు మీద, మన ఇష్టాయిష్టాల మీద, మన హాబీస్ మీద ఇట్లా మనం టైంని పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ నాకు ఎంతో హెల్ప్ చేసిన మా వారికి ఇష్టమైన ఈ పచ్చడి ముక్కలు అంటామండి మా వైపు. ఒకటి తీపిది, ఒకటి కారంది అనమాట. మా ఆయనకి ఎంత ఇష్టమో ఇవి ఉన్నంత వరకు ఉట్టివైనా తినేస్తారు, పెరుగన్నంతో అయినా తింటారండి, తెగ తింటారండి. ఆయనకి ఎంత ఇష్టమో మరి. అండ్ నాకు కూడా చాలా చాలా ఇష్టం పిండొడియాలన్నా, అంటే నల్ల నువ్వుల తాలూకా ఇది చేస్తాం కదా, ఏంటది గానుగు నూనె ఆడించాక వస్తుంది కదండి తెలగపిండి, దాంతో పెట్టిన వడియాలన్నా పచ్చడి ముక్కలన్నా మరి మాకు పండగే పండగ మా వారికి నాకును. మా పాపకైతే మళ్ళీ మామిడి ముక్కలు చాలా ఇష్టం అండి. మా బాబు అయితే మాత్రం ఏదైనా సరే మామూలుగానే తింటాడు. వాడికంతా కూడా నానబెట్టిన పలుకులు, స్ప్రౌట్స్ ఇలాంటివి ఇష్టంగా తింటాడండి. మా సృజి అయితే మాతో పాటు అన్నీ కూడా, అంటే నాన్ వెజ్ అలాంటివి ఎక్కువ తినదు కానీ ఎండు చేపలు అలాంటివి కాదు కానీ నార్మల్గా ఉండేవి ప్రతిదీ కూడా ఇష్టంగా తినడానికే ప్రయత్నిస్తుంది. కానీ చాలా తక్కువ తింటుందండి. ఇక్కడ మా వాడు జిమ్కి వెళ్ళాడు, వాడు వచ్చేసరికి 9:30 అవుతుంది అనమాట. సో నేను 8 o'clockకే వంట చేయడం ఈ మధ్యన అయితే కొత్త ఫ్యాషన్ అయిపోయిందండి. యాక్చువల్గా మేము 7:30 కల్లా తినేస్తాం, కానీ వాడు జిమ్ టైం మారిపోయేసరికి నేను 8 గంటలకు వంట చేసి 9 గంటలు నేను తిని 9:30కు వాడు వస్తే 10, 10:30 అవుతుందండి. వాడు స్నానం అదే అయ్యేసరికి అప్పుడు తింటున్నాడు. ఈలోపు నేను పాలు తోడు పెట్టడము, స్ప్రౌట్స్ కోసం పెసల్ని క్లీన్ చేసుకోవడము, చపాతీలు ముందు పామేసి కొద్దిగా వేడి చేసి వదిలేస్తానండి. ఆ తర్వాత వాడు వచ్చాక వేడి వేడిగా చేస్తాను. ఏంటి వాళ్ళంటే వయసులో ఉన్నారు కాబట్టి ఈ వయసులో తిన్నా ఏ టైంలో తిన్నా పర్వాలేదు. అండ్ తినగానే పడుకోడండి, కొద్దిగా వర్క్ చేసుకుంటాడు. ఇది కొత్తగా తీసుకున్న ఇనుప రేకండి. ఇది ఏంటో హీట్ చాలా స్పీడ్గా లాగేసుకుంటుంది బాబు.